పరమ పావనం పరమ శుభకరం పరమానందకరం గీతాధ్యయనం. రణమందున పార్థుడు తన వారిని గని తల్లడిల్లిపోయెను. పరితాపమునందెను ఆ క్షణమందున పార్థుని గని కృష్ణుడు పలికెను గీతను బోధించెను. నీవెవ్వరు నీవారలు వేరెవ్వరురా, అజ్ఞానపు మమకారం వదిలిపెట్టరా, అన్నిటా కర్తవు నీవనుకోబోకురా, ఆడించేవాడను నేననుచు బోధించెను పార్థునకు కృష్ణుడు. భగవంతుని మాటలు భగవద్గీతాయను. ఈ దేహము నేననే భ్రాంతి వదలరా, ఆత్మజ్ఞాన యోగమును సాధించరా, పాంచభౌతికమైన ఈ తనువునందున మమకారం వీడరా, మాయలో పడకురా అనుచు బోధించను పార్థునకు కృష్ణుడు. భగవంతుని మాటలే భగవద్గీతాయను. జీర్ణించిన వస్త్రమే ఈ తనువురా, లోపల ఆత్మకు ఎప్పుడు చావు లేదురా, చంపువాడు చచ్చువాడు వేరెవ్వరురా, అంతా నా చేతుల మరబొమ్మలురా అనుచు పార్థునకు కృష్ణుడు చెప్పెను భగవంతుని మాటలే భగవద్గీతాయను. కర్మఫలము ఆశించక కర్తవ్యము చేయరా, నిష్కామ కర్మయే నీవు ఆచరించరా, నీ యోగక్షేమములకు నేనున్నారా, నన్ను నమ్ము వారలు ఎన్నటుకు చెడరురా అనుచు బోధించను పార్థునకు కృష్ణుడు. భగవంతుని మాటలే భగవద్గీతాయను. కర్మఫలము ఆశించక కర్తవ్యము చేయరా, నిష్కామ కర్మయే నీవు ఆచరించరా, నీ యోగక్షేమములకు నేనున్నారా, నన్ను నమ్మువారు ఎన్నటుకు చెడరురా అనుచు బోధించను పార్థునకు కృష్ణుడు. భగవంతుని మాటలే భగవద్గీతాయను. జన్మము మృత్యువు నీ చేతలేదురా, కర్మ ఫలము బట్టి నీకు జన్మ వచ్చురా, అందరిలో ఆత్మగా నేనున్నారా, పూసలలో దారములో వలె నేనున్నారా అనుచు బోధించను పార్థునకు కృష్ణుడు. భగవంతుని మాటల భగవద్గీతాయను. నేను నా వారనుచు మోహమును పడకురా, నీవెవ్వరి వాడవో నిజము తెలియదురా, సస్వరూప జ్ఞానముతో భగవంతుని చేరరా అని బోధించను పార్థునకు కృష్ణుడు. భగవంతుని మాటలే భగవద్గీతాయను. పాపాత్ములు పెరిగిపోయి దీనులను బాధించగా ప్రతి యుగమందున నేనవతరింతురా, సాధువుల సంరక్షణకై అవతారము దాల్చి దివి నుండి దిగి వచ్చి దీనులను రక్షింతురా అనుచు బోధించను పార్థునకు కృష్ణుడు. భగవంతుని మాటలే భగవద్గీతాయను.
కామ క్రోధాలను నిగ్రహించుమురా, త్రిగుణములను నీవిప్పుడు తెలుసుకోరా, సత్వగుణము నీ మనసును స్థాపించుకోరా, నిత్యము సుఖ శాంతులతో నీ ఉందువురా అనుచు బోధించను ప్రార్థనకు కృష్ణుడు భగవంతుని మాటలే భగవద్గీతాయను. తామసమనే తిమిరమున అజ్ఞానము నిండెరా, రజోగుణమునందున రాగద్వేషాలురా, సత్వగుణముందున నీకు శాంతమురా, శుద్ధ సత్వజ్ఞానములో పరమాత్మని కనుగొనరా అనుచు బోధించను పార్థునకు కృష్ణుడు భగవంతుని మాటలే భగవద్గీతాయను. విశ్వవ్యాప్తమయ్యున్న నా రూపము చూడరా, విశ్వమంత నా తేజము వెళ్ళి విరియునురా, కాలుడను నేనురా, కాలమును నేనురా, పనిలో అయి అణువులో నాలోనే ఉన్నదిరా అనచు బోధించను పార్థునకు కృష్ణుడు భగవంతుని మాటల భగవద్గీతాయను. నన్నే మనసు నందు నిలుపుకొలుచు భక్తులను ఎన్నడూ నేను వీడనురా, వెన్నంటే ఉందునురా, వారి భావమందు నేను జ్ఞాన దీపమే ఆత్మజ్ఞానమిత్తురురా, వారిని ఉద్ధరింతురా అనుచు బోధించను పార్థునకు కృష్ణుడు భగవంతుని మాటలే భగవద్గీతాయను.